ఈరోజు ఎంతో శక్తివంతమైన మకరసంక్రాంతి మొదలు కుంభరాశి వారు జాక్పాట్ కొట్టబోతున్నారు. తెలిస్తే మీకు ఆనందం ఆగదు. నమ్మలేని పరిణామాలు వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఈరోజు ఎంతో శక్తివంతమైన మకర సంక్రాంతి నుండి కూడా కుంభరాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, మీకు ఏ విధమైన అదృష్టం కలిసి రాబోతోంది, మీ జీవితం ఏ విధంగా మారబోతుంది అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. శ్రీ హనుమాన్ జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువుగారి phone number nine double zero zero nine six four nine four one. మీకు ఎటువంటి సమస్యలున్నా వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. కుంభరాశికి చెందినటువంటి వారికి సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా కూడా మనం చెప్పవచ్చు. మీరు కోరుకున్నది ఏదైతే ఉందో అది మీ మీ వద్దకు వచ్చి చేరుతుంది. మీ జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేని అదృష్టాన్ని మీరు ఈ సమయంలో చూస్తారు. ఉద్యోగస్తులైనట్లయితే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో చాలా ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. శుభ కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటూ ఉంటారు. బంధుమిత్రులతో కలిసి కొన్ని కీలకమైన నిర్ణయాలు వీరు తీసుకుంటూ ఉంటారు. ఆంజనేయ దర్శనం చేయడం చాలా మంచిది. లాభంలో బుధాదిత్య యోగం అనుకూలిస్తుంది. ఉద్యోగంలో ఉన్నత ఫలితాలు అందుకుంటారు. పట్టుదలతో పనిచేయండి, కార్యసిద్ధి కలుగుతుంది. నమ్మకంతో చేసే పనులు చాలా మంచి ఫలితాలు కూడా అందిస్తాయి. ఆర్థికంగా కలిసి వస్తుంది. ముఖ్యమైన విషయాలలో ఆలోచనలకు పదును పెట్టాలి. ఉత్సాహంగా ముందుకు సాగాలి. ఒక్క ముఖ్యమైన వ్యవహారంలో పెద్దల సహకారం మీకు లభిస్తుంది. వృత్తి ప్రయాణాలు కూడా చేస్తూ ఉంటారు. బంధువుల అండదండలు కూడా ఉంటాయి. శివాభిషేకం మీకు అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణం అయితే తీసుకొస్తుందని చెప్పడంలో సందేహం అయితే అసలు కనిపించడం లేదు. అంతేకాకుండా ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో ఊహించని పెను మార్పులు అయితే జరగబోతూ ఉన్నాయి. మీరు పట్టిందల్లా కూడా బంగారం వలె మీ జీవితం మారబోతుంది. అన్ని విషయాల్లో కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుంది. మీరు ఏ పని చేపట్టినా సరే ఆ పనిలో విజయాన్ని అందుకుంటారు. కుంభరాశికి చెందినటువంటి వారికి సంవత్సరం ప్రేమ మరియు సంబంధాలకు చాలా ప్రోత్సాహకరంగా కనిపిస్తుంది. మీకు ఈ సమయం బాగుంటుందని మనం చెప్పవచ్చు. వివాహిత జంటలకు ఈ సమయం చాలా బాగుంటుంది. వైవాహిక జీవితంలో హెచ్చుతగ్గులు అనేవి ఉండవచ్చు. ఈ సమయంలో మీ యొక్క భాగస్వామితో తగాదాలు లేదా వాదోపవాదాలు ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో మీరు కోపం తెచ్చుకోవడం మరియు అసభ్య పదజాలం ఉపయోగించడం కూడా మానుకోవాలి. అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి డిసెంబరు నెల ఐదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మీరు డబ్బు విషయాలలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారంలో గణనీయమైన పెట్టుబడి పెట్టవద్దు. మీ యొక్క వ్యాపార భాగస్వామితో విభేదాలు అనేవి ఉంటాయి.
మీరు జాగ్రత్తగా ఉండాలి. సరైన పరిష్కారాన్ని కనుగొని జాగ్రత్తగా వస్తువులను నడపాల్సి ఉంటుంది. అంతేకాదు, ఈ సంవత్సరం కుంభరాశి వారికి మంచి మరియు ఆహ్లాదకరమైన ఫలితాలు అయితే కలుగుతాయి. మీరు శనివారం రోజున హనుమాన్ చాలీసా పారాయణం చేసి సాయంత్రం పీపల్ చెట్టు వద్ద దీపారాధన చేసినట్లయితే మీ జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. ఈ సంవత్సరం రెండవ సగంలో కొత్త కొత్త సవాళ్లు అనేవి మీకు తీసుకురావచ్చు. వ్యక్తులను విశ్వసించడం మంచిది, కానీ ప్రజలను గుడ్డిగా విశ్వసించడం వల్ల మీరు ప్రతికూలంగా మారుతారు. వ్యాపారంలో మీకు అటువంటిది ఏదైనా సరే జరగవచ్చు. మీరు ఏ భాగస్వామిని కూడా ఎక్కువగా విశ్వసించకూడదు. గ్రహాల గమనం మీరు తీవ్రమైన ఆర్థిక నష్టాన్ని కూడా చవి చూడవచ్చు, లేదా ఎవరైనా సరే మిమ్మల్ని మోసం చేయవచ్చు అని సూచిస్తుంది. కాబట్టి మీరు డబ్బును పెట్టుబడి పెట్టే ముందుగా కాస్తంత ఆలోచించాల్సి ఉంటుంది. భాగస్వామ్యంలో ప్రతి ఆర్థిక లావాదేవీ పైన నిఘా ఉంచండి. ముఖ్యమైన నిర్ణయాలకు తొందరపడి మీ యొక్క లక్ష్యం పైన దృష్టి కేంద్రీకరించండి. అంకిత భావంతో వినయంతో పనిచేస్తే విజయాన్ని సాధిస్తారు. మొండితనం మరియు అహంకారం కూడా మీ యొక్క విజయాన్ని ప్రభావితం చేస్తుంది. ఈ ఏడాది మీ ఖర్చులు అనేవి పెరుగుతాయి, కానీ మీరు ఈ సంవత్సరం క్రమశిక్షణతో పనిచేస్తూ ఉంటారు మరియు పొదుపుకు కూడా ప్రాధాన్యత అనేది ఇస్తూ ఉంటారు. ఈ కుంభరాశికి సంబంధించినటువంటి వారి ఆరోగ్య పరిస్థితి చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం ఆరోగ్యానికి సంబంధించి కొంచెం ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం మీరు మీ గురించి జాగ్రత్తలు తీసుకోవాలి, లేకపోతే మీరు పరిణామాలను ఎదుర్కొనాల్సి ఉంటుంది. మీరు అర్థం చేసుకోవాలి. ఈ సంవత్సరం ప్రారంభం నుండి కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. మీ యొక్క ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఎటువంటి తీవ్రమైన సమస్య కూడా ఉండదు. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం మీరు మెరుగ్గా ఉంటారు. మీ కెరియర్లో, మీ కుటుంబ విషయాల్లో కూడా చాలా మంచిగా ఉంటారు. ఇది మీ యొక్క ఆరోగ్యం పైన సానుకూల స్వభావాన్ని కూడా చూపుతుంది. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇంకా వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా మనం ఇప్పుడైతే ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశికి చెందినటువంటి వారు చాలా పొడుగ్గా దృఢమైన శరీరాన్ని కలిగి ఉంటారు. గుండ్రటి ముఖాన్ని కలిగి చక్కటి ముఖవర్చస్సు కూడా కలిగి ఉంటారు. ఈ కుంభరాశి వారు సున్నిత స్వభావాలు కావని ఏ మాట అన్నా సరే నొచ్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయం తీసుకోలేరు. ఏ విషయం తీసుకోవాలో తెలియక ఊగిసలాడుతూ ఉంటారు. ఆ కుంభరాశి వారిలో కొంతమంది పీలగా సన్నగా ఉంటారు. అయినప్పటికీ కూడా చాలా అదృష్టవంతులుగా ఉంటారు. ఎదుటివారిని ఇటే ఆకర్షిస్తారు. మంచి ఎత్తులో తెల్లని రంగులో చూడడానికి ఆకట్టుకునే ఆకృతి వీరి సొంతం. ఈ రాశి వారికి బంధాలు అనుబంధాలు అధికంగా ఉంటాయని చెప్పాలి. తమకు మేలు చేసిన వ్యక్తులను వీరు గుర్తుంచుకుంటారు. కొంతమంది కొత్తవారు ఎంతమంది పరిచయం అయినా సరే వీరు బంధువులు స్నేహితులను కూడా వీరు అసలు మరువరు. అంతేకాదు, ఇంటి భోజనం అంటే వీరు చాలా ప్రీతిని కలిగి ఉంటారు. తమ అలవాట్లను మార్చుకుని నూతన విజయాల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఎక్కడ ఎక్కువ కాలం క్రమశిక్షణతో నిలవని పరిస్థితులు కనపడతాయి కూడా వీరికి తెలియదు.
కుంభరాశి వారికి చర్మ వ్యాధులు, అజీర్ణ వ్యాధులు, నరాలకు సంబంధించిన వ్యాధులు, తలనొప్పి, కీళ్ల నొప్పులు వీరికి అనారోగ్యం కలిగించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ధనిష్ట నక్షత్రంలో జన్ జన్మించిన వారు ధన సంపాదన నేర్పును కలిగి ఉంటారు. శతభిష నక్షత్రంలో జన్మించిన వారు తమో గుణాన్ని కలిగి ఉంటారు. పూర్వభద్ర నక్షత్రంలో జన్మించిన వారు పొడవుగా బలిష్టమైనటువంటి దేహాన్ని కలిగి ఉంటారు. కుంభరాశి వారు ధనిష్ట నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్షను, శతభిష నక్షత్రం వారు అష్టముఖి రుద్రాక్షను, పూర్వభద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్షను ధరిస్తే వీరికి అన్ని విధాలుగా మేలు కలుగుతుంది. ఇక రత్నాల విషయానికి వస్తే ధనిష్ట నక్షత్రం వారు పగడమును, శతభిష నక్షత్రం వారు గోమేధికను, పూర్వాషాఢ నక్షత్రం వారు పుష్యరాగాన్ని ధరిస్తే వీరికి అంతా కూడా అనుకూల వాతావరణం అయితే కనిపిస్తుంది. ఈ కుంభరాశి వారి రాజరాజేశ్వరి అష్టకం చదవడం, శ్రీ గణపతిని తెల్లని పూజలతో పువ్వులతో పూజించడం కూడా అంతా కూడా వీరికి మేలు జరుగుతుంది. ఈ కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. ఒక జలకుంభమును ధరించిన మానవుడి రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. జలకుంభమును ధరించిన మానవుడు అనగా ఒక వ్యక్తి ఒక కుండను మోస్తూ ఉంటారు. అలా మోస్తూ ఉన్నటువంటి మానవుడిని రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. చూసారు కదా, కుంభరాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.